Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ సిక్స్టీ త్రీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా సిరి బుద్ధికి మనసుకి మధ్య నలిగిపోతూ ఏం చేయాలో అన్న సందిగ్ధంలో ఉండగా రాజ్ తన చేతిని నడుము దగ్గర నుండి పక్కకి పోనిస్తూ ఆమె నాభీభాగం దగ్గర అతని వేళ్లతో చిన్నగా మీటుతాడు. అతని చేష్టలకి ఆమె తనువు పులకిస్తుంది. ఆమె మనసు వశం తప్పేలా ఉంది. అలా మీటుతూ రాజ్ సిరికి ఇంకొంచెం దగ్గరగా జరిగి ముందుకు వంగి చిలిపిగా ఆమె లిప్స్ వైపు చూస్తూ పెదవులు అందుకోబోయే టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ సిరి మొబైల్ రింగ్ అవుతుంది. దాంతో ఇద్దరూ తేరుకుని మొబైల్ వంక చూస్తారు. అన్నయ్య కాలింగ్ అని ఉండడంతో ఆనందంగా లిఫ్ట్ చేస్తుంది సిరి. హలో అన్నయ్య అనేలోపు అటువైపు నుండి ఎక్కడికి వెళ్ళావు తల్లి, ఇంకా ఇంటికి రాలేదు అని అడుగుతాడు వాళ్ళ అన్నయ్య. హా అన్నయ్య, బయటికి వచ్చాను, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను, ఇంటికి వస్తున్నా అని చెప్తుంది సిరి. ఓ ఓకేరా, జాగ్రత్తగా రా అని కాల్ కట్ చేస్తాడు వాళ్ళ అన్నయ్య. అబ్బా ఏం టైమింగే బాబు, కరెక్ట్ టైంకి కాల్ చేసి మొత్తం పాడు చేశాడు. ఇంకొంచెం సేపు తర్వాత కాల్ చేస్తే ఏం పోతుందో అని తిట్టుకుంటూ, అయినా ఏం పర్లేదులే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం అంటూ సిరికి దగ్గరగా వెళ్ళి ముద్దు పెట్టాలని చూస్తాడు. సిరి పెదవుల మధ్య వేలు అడ్డం పెట్టి, ఆహా ఇప్పటికి పెట్టిన ముద్దులు చాలు, ఇంక వెళ్దాం పదా అంటుంది. అబ్బా ఇది ఒక్కటేనే, ఒకే ఒక్క ముద్దు అంటాడు రాజ్ గారంగా. నో ఇప్పటికి చాలు, నెక్స్ట్ టైం చూద్దాంలే పదా, లేట్ అవుతుంది అంటుంది సిరి. అది కాదే, ఒకే ఒక్కసారి ప్లీజ్ రా బంగారం, ఎంత టెంప్టింగ్గా ఉన్నావో తెలుసా, ఇలా ఇంత దగ్గరగా ఉండి కనీసం ఒక ముద్దు కూడా పెట్టుకోనివ్వను అంటే ఎలానే, నాకు చాలా కష్టంగా ఉందే, నా బాధని అర్థం చేసుకోవే, ప్లీజే ప్లీజ్, ఒక్కసారి నీ పెదవుల మకరందాన్ని ఆస్వాదించాలని నా పెదవులు ఎంత ఆరాటపడుతున్నాయో చూడు, నువ్వు ఇలా నన్ను నిరాశపరచడం నీకు న్యాయమేనా అంటూ చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి అడుగుతాడు. రాజ్ ఫేస్ చూసి సిరికి నవ్వు వస్తున్న ఆపుకుని, నీకు ఇప్పుడు ఛాన్స్ ఇస్తే నన్ను వదలవు గాని అని మనసులో అనుకుని పైకి మాత్రం కోపం నటిస్తూ, న్యాయం లేదు అన్యాయం లేదు, ఇప్పుడు నువ్వు నన్ను తీసుకెళ్తావా లేదంటే నేను వేరే దేంట్లో అయినా వెళ్ళిపోనా అంటుంది కార్ డోర్ తీస్తూ. ఛీ, నీకసలు ఫీలింగ్సే లేవే, అన్రొమాంటిక్ గర్ల్, నాపై కొంచెం కూడా జాలి చూపవి రాక్షసి అని గొనుక్కుంటూ ముద్దేం వద్దులే కూర్చో తీసుకెళ్తా అని బుంగమూతి పెట్టుకుని కార్ స్టార్ట్ చేస్తాడు. రాజ్ బుంగమూతి చూసి సిరి మనసులో అబ్బా ఏం పెట్టావురా మూతిని, నిన్నిలా చూస్తుంటే ఎంత ముద్దొస్తున్నావో, చో క్యూట్ అనుకుంటుంది. సిరి సైలెంట్గా ఉంటుంది. ఏం మాట్లాడితే మళ్ళీ రాజ్ తన మూడు మార్చుకుంటాడో అని. రాజ్ కూడా మౌనంగా కార్ నడుపుతూ ఉంటాడు. కొంచెం సేపటి మౌనం తరువాత ఆ సైలెన్స్ని భరించలేని సిరి, అబ్బా వీడేంటి నన్ను అసలు పట్టించుకోవటమే లేదు, కనీసం నా వైపు చూడను కూడా లేదు, ఏమైంది, నాపై కోపం వచ్చిందా ఏంటి వీడికి, ఏం వచ్చినా తట్టుకోలేంరా బాబు అనుకుంటుంది మనసులో. రాజ్ మాత్రం ఫుల్ కాన్సన్ట్రేషన్ రోడ్డు మీద ఉంచి డ్రైవ్ చేస్తుంటాడు. అలా సైలెంట్గా ఉండడం ఇంకా సిరి వల్ల కాక తనే మాట్లాడుతూ, అలా మౌనంగా బండరాయిలా కూర్చోకుంటే ఏదైనా మాట్లాడొచ్చుగా అంటుంది. అయినా రాజ్ ఏం మాట్లాడడు. అబ్బా నేను నీతోనే మాట్లాడుతున్నా, ఏదైనా మాట్లాడు అంటుంది సిరి. అయినా రాజ్ సైలెంట్గానే ఉంటాడు. అబ్బా నిన్నేరా మగడా, ఎందుకు అలా ఉమ్మని మూతి ముడుచుకుని కూర్చున్నావు, నువ్వు అలా ఉంటే నాకేం బాలేదురా, ప్లీజ్ మాట్లాడు అంటుంది. కానీ రాజ్కి ఇవేమీ వినిపించట్లా. నిన్నేరా మగడా అనే మాట దగ్గరే ఆగిపోయాడు. పాపం పిల్లోడు ఊహల్లో తేలిపోతున్నాడు ఆ మాటకి. ఎంతసేపటికి రాజ్ నుండి ఎటువంటి కదలిక లేకపోయేసరికి ఏమైందిరా అలా ఉండిపోయావ్ అంటూ కదుపుతుంది. దాంతో తేరుకున్న రాజ్ ఇప్పుడేమన్నావు నువ్వు అంటాడు ఎంతో సంతోషంగా. సిరికి అర్థం కాక నేనేమన్నాన్రా అంటుంది అయోమయంగా మొహం పెట్టి. అదే ఇప్పుడు ఏదో అన్నావుగా మగడా అని, అంటే నేను నీ మొగుడినా, నిజమేనా అంటాడు కొంటెగా కళ్ళెగరేస్తూ. అప్పటికి కానీ అర్థం కాలేదు మన పాపకి ఇందాక ఫ్లోలో తను అన్నమాట. అబ్బా ఇలా బుక్ అయిపోయావేంటే వీడి దగ్గర, అయినా నీకు అంత దూల ఎందుకో, వాడి పాటికి వాడు సైలెంట్గా ఉంటే నువ్వే వాణ్ణి గెలుక్కున్నావిప్పుడు, మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో అనుకుని తనని తను తిట్టుకుంటుంది లోపల. అది అర్థమైనట్టు రాజ్ చిన్నగా నవ్వుతూ అంత భయపడకు, నేనేం చెయ్యనులే అంటాడు. అబ్బా వీడికి అర్థమైపోయింది అనుకుని తను అన్న మాట అదే మగడ తలుచుకుని సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పి రోడ్డు వైపు చూస్తూ ఉంటుంది.
నీకు మొగుణ్ణి అయ్యే టైం ఎప్పుడు వస్తుందో ఏంటో అనుకుంటూ కార్ నడుపుతున్నాడు రాజ్. అలా ఒక టెన్ మినిట్స్ తరువాత హా రాజ్ ఇక్కడి ఆపేయ్ అంటుంది. ఎందుకే, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాగా అంటాడు. అబ్బా అవసరమారా ఇప్పుడు, మళ్ళీ అన్నయ్య చూస్తే బాగుండదు ఆపు అంటుంది. సరే అని కార్ స్టాప్ చేస్తాడు రాజ్. సిరి డోర్ తీసుకుని కిందకి దిగబోయి ఆగి వెనక్కి తిరిగి రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని పెదవులపై అంటి అంటనట్టు చిన్నగా ముద్దు పెట్టి అతన్ని వెనక్కి నెట్టి అతను తేరుకునేలోపు కార్ దిగి ముందుకు వెళ్ళిపోతుంది. ఊహించని ఆ చర్యకి షాక్ అయిన రాజ్ సిరి తనని ఒక్కసారిగా వదిలి వెళ్ళడంతో తేరుకుని వేగంగా కార్ దిగి, ఒసేయ్ దుర్మార్గురాలా, ఎప్పుడు ముద్దు పెట్టినా ఎందుకే నేను దాన్ని పూర్తిగా ఫీల్ అవ్వకముందే దూరంగా నెట్టేసి అలా వెళ్ళిపోతావు, ఇలా మధ్యలో వదిలేసి వెళ్తే పాపం తగులుతుందే నీకు అని అరుస్తాడు. నాకు ఏం పాపం తగలదులే గాని నువ్వు ముందు బయలుదేరు అంటూ ముందుకు నడుస్తూ ఉంటుంది సిరి. నువ్వు నిజంగా శాడిస్ట్వే, నీకు కొంచెం కూడా దయలేదు నా పైన రాక్షసి అని అరుస్తాడు. ఆ మాటకి సిరి నవ్వుకుంటూ వెనక్కి తిరిగి ఉమ్మ అంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వాళ్ళ ఇంటి వైపు వెళ్ళిపోతుంది. రాజ్ ఆ కిస్ని క్యాచ్ చేసి తను కిస్ చేస్తూ చిన్న చిరునవ్వుతో అతడి పెదవులను తాకుతూ ఇందాక సిరి కిస్ చేయడం గుర్తొచ్చి బ్లష్ అవుతూ నవ్వుకుంటాడు. కొద్దిసేపు ఆ కిస్ని ఫీల్ అయ్యి తరువాత హృదయ్ ఇంటికి వెళ్తాడు. రాజ్ లోపలికి వెళ్ళి ఇంట్లో అందరినీ పలకరించి హృదయ్ గురించి అడిగితే హృదయ్ గార్డెన్లో ఉన్నాడు అని చెప్పడంతో వాడిని కలిసి వస్తాను అని చెప్పి అటువైపు వెళ్తాడు. రాజ్ వెళ్ళేసరికి హృదయ్ పండు ఇయర్ రింగ్ని ముద్దాడుతూ ఆ ఇయర్ రింగ్ ప్లేస్లో పండుని ఊహించుకుంటూ తెగ మురిసిపోతూ ఆ రోజు జరిగిన సంఘటనని తలుచుకుని తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. హృదయ్ అలా నవ్వుతూ ఉండడంతో అతని నవ్వును చూస్తూ ఆనందంగా దగ్గరికి వెళ్ళి, ఏంది బావా నీలో నువ్వే అంతలా నవ్వుకుంటున్నావు, ఏంటి సంగతి, మా చెల్లిగాని గుర్తొచ్చిందా, కూర్చునే కలలు కంటున్నావా ఏంటి అంటూ ఆట పట్టిస్తాడు రాజ్. హృదయ్ బ్లష్ అవుతూ ఇయర్ రింగ్ని ప్యాంటు జేబులో వేసుకుని, హా అవునురా, నాలో మొత్తంగా నీ చెల్లి నిండిపోయింది, ఎటువైపు చూసినా దాని అందమైన రూపం కనిపిస్తూ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఏం చెయ్యను చెప్పు, కలలు కనడం తప్ప. నిజంగా అది నాకు చేరువయ్యేది ఎప్పుడో ఏంటో అంటాడు నిరాశగా. అయ్యో బావా, ఎందుకు అంతలా ఫీల్ అవుతావు, మా చెల్లి ఎప్పటికీ నీకే సొంతం, చూస్తూ ఉండు, అతి తొందరలో మీరిద్దరూ ఒక్కటయ్యే రోజు వస్తుంది అంటాడు. ఆ మాటకి హృదయ్ సంతోషిస్తాడు. తరువాత అది సరే, నువ్వేంటి ఈ మధ్య నాకు చెప్పకుండా ఏదేదో చేస్తున్నావు, ఒక్కడివే ఎక్కడెక్కడికో వెళ్తున్నావు, ఏంటి సంగతి అంటాడు. ఆ మాటకి రాజ్ కంగారు పడుతూ, అది ఏం లేదు బావా, ఏదో చిన్న పని అంతే, అయినా నీకు తెలియకుండా నేనేం చేస్తాను చెప్పు, ఎప్పుడైనా అలా చేశానా అంటూ ఏదో కవర్ చేస్తాడు. నిజంగా ఏం లేదా అంటాడు హృదయ్ అనుమానంగా. అబ్బా నిజం బావా, ఏం లేదు, ఏదైనా ఉంటే ముందు నీకే చెప్తాగా, నన్ను నమ్ము అంటాడు. హా సరేలే, కానీ అమ్మని కలిశావా లేదా అంటాడు. అందర్నీ కలిసే వచ్చాను అని. రేయ్ బావా నీకు గుడ్ న్యూస్ రా అంటాడు. గుడ్ న్యూసా, ఏంట్రా అది? బావా ఈరోజు మా చెల్లిని కలిశానురా అంటాడు. అబ్బా అందులో గుడ్ న్యూస్ ఏముంది, ఇంతకు ముందు కూడా కలిశావుగా అంటాడు హృదయ్. అబ్బా నన్ను పూర్తిగా చెప్పనివ్వవా అంటూ పండుకి బైక్ వాడు డాష్ ఇవ్వడం, రోడ్డుపై తను పడిపోవడం, రాజ్ తనకి హెల్ప్ చేయడం తర్వాత అంటూ రాజ్ చెప్పే అంతలోనే, ఏంటి నా బంగారానికి యాక్సిడెంట్ అయిందా, తనకు అలా జరగడం నీకు గుడ్ న్యూసా నీ అబ్బా అంటూ రాజ్ని కొడుతుంటాడు. ఒరే బావా కొంచెం శాంతంగా చెప్పేది అంతా వినురా బాబు అంటూ పండు సిరి ఫ్రెండ్స్ రా, ఎంతలా అంటే ఒకరంటే ఒకరికి ప్రాణం, అంత క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్తాడు రాజ్. ఆ మాటకి హృదయ్ ఆనందం ఆశ్చర్యాలతో, ఏంట్రా నువ్వు చెప్పేది, సిరి పండు ఫ్రెండ్సా, నిజమా అంటాడు. నిజంగా నిజం బావా అంటూ పండుకి తన లిఫ్ట్ ఇవ్వడం, ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళడం, అక్కడ ఫ్రెండ్గా సిరిని చూడడం మొత్తం చెప్తాడు. సిరి రాజ్ల లవ్ విషయం తప్ప. సో ఇప్పుడు మనం సిరి ద్వారా పండు గురించి తెలుసుకోవడం చాలా ఈజీ అవుతుంది. పూర్తిగా తన మనసుని తెలుసుకుని ఆమెకు దగ్గర అయ్యి నీ ప్రేమను తెలియజేయాలి అని చెప్తాడు రాజ్. ఇప్పుడు హృదయ్ ఏం చెప్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.